Hi friends, welcome to our channel Lekha vlogs. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజులాగే మనం ప్రతిరోజు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు నేను ఏం చూపించాలనుకుంటున్నానంటే బ్రాస్ ఐటమ్స్. నేను నా దగ్గర ఉన్న పూజ వస్తువులు, పూజ సామాన్లు అయితే మీకు చూపించాలని అనుకుంటున్నానండి. ఆ రోజుల్లో అయితే మనకు మట్టి పాత్రల్లో దీపం పెట్టినా చాలా బాగుండేదండి. కానీ ఇప్పుడైతే మనం ఎక్కువ స్టీలు, అల్యూమినియం ఇలాంటివన్నీ వాడుతున్నారండి. అలాంటివన్నీ వాడడం అనేది వచ్చి మంచిది కాదండి. బ్రాస్ ఐటమ్స్ అయినా సరే ఓకే, మట్టి ప్రమిదలైనా మనం దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. ముందుగా ఇప్పుడు నేనేం చూపిస్తున్నానంటే ఇది చూడండి. ఇది నేను తిరుమలలో తీసుకున్నానండి. అది మనం పసుపు కుంకుమ వేసుకోవడానికి నేనైతే ఆ ఐటెం తీసుకున్నానండి. అందులో పసుపు కుంకుమ వేసి నేను దేవుడి దగ్గర పెట్టుకుంటాను. నేను బొట్టు పెట్టుకోవడానికి కానీ దేనికైనా వాడుకుంటానండి. ఎందుకంటే ఆ ఐటెం నేను ఎప్పుడు కొన్నానంటే మా బాబు చిన్నప్పుడు మేము 5th month అప్పుడు దేవుడికి తూకం వేయడానికి తిరుమలకు వెళ్ళామండి. వెళ్ళినప్పుడు ఇది మేము గుర్తుగా తీసుకొచ్చుకున్నాము. అప్పట్లో వచ్చి మాకు 250 రూపీస్ అయితే పడిందండి. ఇప్పుడు మరి ఎంత ఉంటుందో ఏమో తెలీదు. బ్రాస్ ఐటమ్స్ అయినా ఏ వస్తువులైనా తిరుమలలో మనకు గుళ్ళ దగ్గర అన్నప్పుడు, ఈ గుడి దగ్గర అయినప్పుడు మనకు కాస్త ఎక్కువ రేటే పడుతుంది. అప్పట్లో మేము గుడికి వెళ్ళాము కదా అనే గుర్తుతో నాకు మా బాబుకి ఇప్పుడు 12 ఇయర్స్ అండి. ఇప్పుడు నేను ఈ ఐటెం అయితే కొని నేను ఇప్పుడు 12 ఇయర్స్ అవుతుంది. చూడండి, ఇంకా కూడా అలాగే ఉందండి. తిరుమలలో కొన్నానండి. ఇదైతే మా తమ్ముడు జాబ్ చేస్తున్నప్పుడు రూమ్లో ఉన్నప్పుడు వాడుకుంటున్నాడు. తర్వాత తెచ్చి నాకు ఇచ్చాడండి. ఇప్పుడు ఇవైతే మా చిన్నమ్మ నాకు గిఫ్ట్గా ఇచ్చారండి. ఆమె ఓం శక్తి మాల వేసినప్పుడు గుడికి వెళ్ళే వచ్చేటప్పుడు నాకు ఇవైతే తెచ్చిచ్చారండి. ఇవైతే చాలా బాగున్నాయి కదండి. నాకైతే భలే నచ్చాయి. ఎందుకంటే చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి, దీపం పెట్టుకోవడానికి ఏదైనా విశేషమైన రోజుల్లో మనం పూజ రూమ్లో దీపం పెట్టుకుంటే కూడా భలే ఉంటుంది కదండి. చాలా బాగున్నాయి, నాకైతే నచ్చాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కర్పూర హారతి. ఇదైతే చాలా ఇప్పుడు నాకు దాదాపు ఒక 15 ఇయర్స్గా చాలా బాగా వాడుకుంటున్నాను. అయినా అలాగే ఉందండి. వెయిట్ కూడా భలే ఉంటుంది. ఇప్పుడు ఈ దీపాలు అయితే చూడండి రౌండ్గా, ఇవి మధ్యలో చూడండి ఇలా వత్తి వేసుకోవడానికి మధ్యలో ఉంటుంది. దీపం పెట్టుకున్నా కూడా భలే ఉంటుందండి. ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చే దీపాలు. ఇంకా వాటి కింద మనం ప్లేట్ పెట్టుకుంటాం కదా, ఏ దీపం పెట్టుకున్నా దాని కింద ప్లేట్ పెట్టుకోవడం కదా, అందుకే ఆ ప్లేట్. ఇవి జత చూడండి, ఈ దీపాలు రెండు ఒక జతగా ఉంటాయి. అప్పుడప్పుడు నేను పూజ రూమ్లో అయితే వాడుకుంటూనే ఉంటానండి. చూడండి చాలా బాగున్నాయి కదా. ఇప్పుడైతే ఈ దీపం మా పెళ్ళికి గిఫ్ట్గా వచ్చిందండి. ఇది వెండి దీపం, మా పెళ్ళికి గిఫ్ట్గా వచ్చింది వెండి దీపం.
ఇది కామాక్షి అమ్మ దీపం, అందరికీ తెలిసిందే కదండి, కామాక్షి అమ్మవారి దీపం. ఇది నేను పూజ రూమ్లో వాడుతూనే ఉంటాను. ఇంకా దాని కింద ప్లేటు, బ్రాస్ ఐటమ్స్. ఇంకా మనకు చూడండి, ఇంకా మనం కడ్డీలు పెట్టుకోవడానికి ఇది గంట. గంట కూడా చాలా బరువు బాగా ఉంటుందండి. అది మా పెళ్ళప్పుడు మాకు అమ్మ వాళ్ళు సారి పెడతారు కదండి, అవండి. అవన్నీ ఈ దీపాలు కానీ ఇవన్నీ కూడా చాలా వరకు మాకు వాళ్ళు పెళ్ళికి మాకు ఇచ్చినవే అండి. ఇది రాగు చెమ్ము. పూజ రూమ్లో మనం కలసం పెట్టుకోవడానికైనా వాటర్ పెట్టి అందులో పుష్పాలు అవన్నీ పెట్టి పెట్టుకుంటాం కదండి, అందుకైనా వాడుకుంటాను నేను. పూజ రూమ్లో వాడుకుంటాను. అన్నీ పూజ రూమ్కి వాడుకునేటివే అండి. ఇది కూడా ఇంకా అంతే అండి, రాగి చెమ్ము. దీపస్తంభాలు చూడండి, చాలా బాగున్నాయి కదా. నా దగ్గర పెద్దగా ఎక్కువ వెరైటీస్ అయితే లేవండి. ఇవి కూడా నేను ఎప్పుడు కొన్నానంటే ఇవి కొని జస్ట్ ఒక 2 ఇయర్స్ ఏమో అవుతుందండి. ఎందుకు ఎట్లా అంటే అప్పుడు మా దగ్గర పాతవి అయితే దీపస్తంభాలు ఉన్నాయి. అవి మన వీధిలో వచ్చి అమ్ముతుంటారు కదండి, వాళ్ళ దగ్గర పాతవి ఇచ్చేసి ఇవి తీసుకున్నాను. ఇవి తీసుకున్న అంటే పాతవి ఇచ్చి కూడా మళ్ళీ 500 డబ్బులు అయితే మేము ఇచ్చి ఇవి తీసుకున్నామండి. ఇవి కూడా చాలా బాగుంటాయి, వెయిట్ బాగుంది. దీపాలు కూడా పెట్టుకోవడానికి మంచి విశేషమైన రోజుల్లో దీపాలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఇంకా అవండి. ఇవి చిన్న దీపాలు. ఈ చిన్న దీపాలు ఇవి కొనేసి ఒక 1 ఇయర్ అవుతుంది అంతే అండి. ఇవి కూడా నేను 800 పెట్టి కొన్నాను. చాలా చిన్న దీపాలు. అదే అవి కొన్న ఆమె దగ్గర ఇవి కూడా కొన్నాను. మా వీధిలో ఒక ఆమె వస్తుంది మామూలుగా సామాన్లు తీసుకొని, ఆమె దగ్గర బాగుంటాయి కానీ కాస్ట్ ఎక్కువే అనిపిస్తుందండి నాకు. చూడండి, చాలా చిన్నవి ముచ్చటగా బాగుంటాయి. 800 పెట్టుకున్నాను. ఇది రీజనబుల్ ప్రైజా లేదా కాదా అని అయితే నాకు తెలియదు, నాకు నచ్చాయి కాబట్టి నేను చిన్నవిగా ఉంటాయి కదా, పెద్దవి ఎక్కువగా మనం ఎన్ని రోజుల్లో వాడుకోము కదండి అని తీసుకున్నాను. ఇంకా ఇది కూడా మేము చేపించుకున్నామండి లక్ష్మీదేవి అమ్మవారికి. చూడండి, అమ్మవారి ఆ విగ్రహాలు కూడా మేము చేపించుకున్నాము. ఇంకా రాగి ప్లేట్, ఈ బిందండి. ఈ బిందె కూడా మనము ఇప్పుడైతే ప్లాస్టిక్ బిందెలు, స్టీల్ బిందెలు అవన్నీ వాడుతున్నాం కదా, అలాంటివి వాడకుండా రాగి బిందె ఇదే మేము వాడుకుంటాము. ఇది కొని కూడా చాలా రోజులు అయ్యిందండి. ఇవి వాడుకుంటేనే ఇప్పుడు మనకి ఆరోగ్యం బాగా ఉంటుందండి. ఇవి వాడకము ఇప్పుడు చాలా తక్కువ, కానీ మేమైతే వాడుకుంటుంటాము. ఈ బిందెలోనే మేము నీళ్ళు తాగుతుంటాము. క్లీన్ చేసుకోవడం కష్టమే కానీ అలాంటివే మనకి ఆరోగ్యం. ఆరోగ్యాన్ని ఇచ్చేవి ఏవైనా కష్టంగానే ఉంటాయి. మనం ఈజీ ప్రాసెస్ ఎంచుకుంటాం కదా, అలా కాకుండా మనకి ఆరోగ్యంగా అందంగా మనం చాలా రోజులు ఉండాలనుకుంటే ఇలాంటి ఐటమ్సే వాడాలి.
రాగి బిందెలు. ఇంకా ఇవ్వండి నా దగ్గర ఉన్న ఐటమ్స్. నా దగ్గర ఎక్కువైతే లేవు, నా దగ్గర ఉన్నవి ఏవో కొన్ని మీకు చూపించాలని అనుకుంటున్నాను. చాలా ఓకే, అందరూ సంతోషంగా ఉండాలి.